తమ సందేశం ముగించాలి, ఎందుకంటే ఇంకా మరో కార్యక్రమం.
సార్, దయచేసి నాకు కొంచెం సమయం ఇవ్వండి. అందరికీ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మనం అసలు రాజ్యం అంటే ఏంటి, రాజ్యాంగం అంటే ఏంటి తెలుసుకోవాలి. రాజ్యం అంటే రాజకీయంగా సంఘటితమైనటువంటి ప్రజల సమూహాన్నే రాజ్యం అంటారు. రాజ్యానికి ఉండాల్సిన లక్షణాలు వచ్చి ప్రజలు ఉండాలి, ప్రదేశం ఉండాలి, ప్రభుత్వం ఉండాలి, సార్వభౌమాధికారం ఉండాలి. అలాగే రూసో చెప్పినట్లుగా జనేచ్ఛలో సార్వభౌమాధికారం ఎవరికైతే ఉంటుందో వాళ్ళ యొక్క రాజ్యమే సర్వస్వముఖాభివృద్ధితో చెందుతుందని తెలియజేయడం జరిగింది. అందువల్ల రాజ్యాంగం అంటే ఏంటంటే ఆ దేశం యొక్క మౌలిక శాసనాన్ని రాజ్యాంగం అంటారు. అంటే ఆ దేశంలో ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థలు కానీ, చట్టాలు కానీ, పరిపాలన కానీ ఆ రాజ్యాంగ వ్యవస్థకు లోబడే అన్ని చేయాల్సి ఉంటుంది. ఒకవేళ అలా కానట్లయితే న్యాయ సమీక్ష విధానం ద్వారా కూడా వాటిని తొలగించే విధానం వస్తుందన్నమాట. ఈ విధంగా అసలు భారతదేశంలో రాజ్యాంగానికి సంబంధించి మొదలు ఎప్పుడైందంటే పంతొమ్మిది వందల ఇరవై ఏడులో మన భారతదేశ వ్యవహారాలు చూస్తున్నటువంటి లార్డ్ బెర్కస్ హెడ్ గారు బ్రిటిష్ ఎగువ సభలో మాట్లాడుతూ భారతదేశ ప్రజలందరికీ సమ్మతమైనటువంటి ఆర రాజ్యాంగాన్ని రూపొందించగలని ఒక సవాలు విసరడం జరిగింది. ఆ సవాలును స్వీకరించినటువంటి భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిది వందల ఇరవై ఏడు ఇరవై ఏడు ముంబైలో ఒక అఖిలపక్ష సమావేశం పెట్టి తద్వారా మోతీలాల్ నెహ్రూ అధ్యక్షతన ఎనిమిది మందితో కూడినటువంటి ఉప ఉపసంఘాన్ని ఏర్పాటు చేశారు. దానికి జవహర్లాల్ నెహ్రూ గారు కార్యదర్శిగా ఉన్నారన్నమాట. అదే ఫస్ట్ మనకు రాజ్యాంగ రచనకు.